వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శ్రీలంక దగ్గర ఏమైనా ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉందా? శ్రీలంక దగ్గర ఏర్పడబోయే ఆవర్తనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏమైనా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉందా? శ్రీలంక దగ్గర ఏర్పడబోయే ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఏ రాష్ట్రాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది? తెలుగు రాష్ట్రాల్లో రానున్న రోజుల్లో ఎండల తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? ఏపీ తెలంగాణ రైతాంగం సాగునీటి కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? తెలుగు రాష్ట్రాల ప్రజలు తాగునీటి కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూసుకుందాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మనకి ప్రస్తుతానికి ఎండల తీవ్రత అయితే తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతుంది. కానీ ముఖ్యంగా మనం చూసుకుంటే పదో తారీఖు సమీపంలో మనకి ఒక ఉపరితల ఉపరితల ఆవర్తనం అయితే శ్రీలంక దగ్గర మొదలయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇది శ్రీలంక దిగువ భాగం నుంచి అరేబియా సముద్రంలోకి వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో పదకొండో తారీఖు పన్నెండో తారీఖు మనకి కొన్ని రాయలసీమ ప్రాంతాల్లో, కొన్ని రాయలసీమ జిల్లాల్లో వర్షాలు నమోదవటానికి సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి ఇప్పుడున్న ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం. కాబట్టి ఓవరాల్గా fifty to sixty percent chances అయితే మనకి వర్షాలు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పదకొండో తారీఖు పన్నెండో తారీఖు శ్రీలంక దగ్గర ఏర్పడబోయే ఆవర్తనం ప్రభావంతో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడటానికి సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇది ఇంకా కన్ఫర్మ్ అయితే అవ్వలేదు. రేపు లేదా ఎల్లుండి వీడియోలో మీకు కన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇక ముఖ్యంగా మనకి పదకొండో తారీఖు పన్నెండో తారీఖు ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే సూచనలు అవకాశాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే మనం చూసుకుంటే నెల్లూరు జిల్లాలోని కొన్ని ప్రాంతాలు, అలాగే చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాతో పాటుగా సత్యసాయి, కడప జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో మనకి పదకొండో తారీఖు పన్నెండో తారీఖు ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం వర్షాలు పడటానికి సూచనలు అయితే ఉన్నాయి. ఇది రేపటికి మారొచ్చు, ఎల్లుండికి ఇది ఇంకా పెరగొచ్చు. కానీ ఓవరాల్గా ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం మనకి చూసుకుంటే ఈ జిల్లాలో వర్షాలు మనకి పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ప్రాంతాల వారీగా మనం చూసుకుంటే సూలు సూళ్లూరుపేట కానీ, అలాగే గూడూరు కానీ, నాయుడుపేట కానీ, వెంకటగిరితో పాటుగా రాపూరు, నెల్లూరు పరిసర ప్రాంతాలు, తిరుపతి, చంద్రగిరి, అలాగే మనం చూసుకుంటే ఇటు నగరి కానీ, పుత్తూరు కానీ, మదనపల్లి కానీ, కుప్పం పరిసర ప్రాంతాలు, అలాగే పలమనేరు, పూతలపట్టు పరిసర ప్రాంతాలు, పుంగనూరు ఈ ప్రాంతాలు కానీ, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, ఒంటిమిట్ట పరిసర ప్రాంతాలు, అలాగే మనం చూసుకుంటే ఇటు కదిరి, హిందూపురానికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల ఒక భారీ వర్షం ఒక అరగంట సేపు కూడా పడటానికి ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా శ్రీలంక దగ్గర ఏర్పడబోయే ఆవర్తనం ప్రభావంతో పదకొండో తారీఖు పన్నెండో తారీఖు ఈ జిల్లాల్లో ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని వర్షాలని చూడటానికి సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. మిగిలిన ప్రాంతాల్లో ఎండల తీవ్రత కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇక రెండో పాయింట్ విషయంలోకి వస్తే ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ రాష్ట్రాల్లో ఎక్కువగా వర్షాలు శ్రీలంక దగ్గర ఏర్పడబోయే ఆవర్తనం ప్రభావంతో ఉండే అవకాశం ఉంది. అంటే మనం చూసుకుంటే శ్రీలంక దేశంలో మనకి పదకొండవ తారీఖు, పన్నెండో తారీఖు, పదమూడవ తారీఖు వరకు వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది, నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే తమిళనాడు, కేరళతో పాటుగా మనం చూసుకుంటే ఇటు కర్ణాటక, ఈ మూడు రాష్ట్రాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు మనకి పదకొండో తారీఖు, పన్నెండో తారీఖు శ్రీలంక దగ్గర ఏర్పడుతున్న ఆవర్తనం ప్రభావంతో నమోదయ్యే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ రాష్ట్రాలు ముఖ్యంగా మనం చూసుకుంటే చెన్నై కానీ బెంగళూరులో ఉన్న ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే పదకొండు పన్నెండో తారీఖు అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే భారత భారతదేశంలో మనకి కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, కేరళతో పాటుగా రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో శ్రీలంక దగ్గర ఏర్పడబోయే ఆవర్తనం ప్రభావంతో మనకి పదకొండో తారీఖు, పన్నెండో తారీఖు వర్షాలు వర్షాలు మనం చూడటానికి సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా భారతదేశంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక మూడో విషయానికి వస్తే తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత మండిపోతుంది. మనం చెప్పిన విధంగానే ఫిబ్రవరి నెలలో భారీ ఎండలు అయితే చాలా ప్రాంతాల్లో మొదలవటం జరిగింది. గత నూట ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా ఫిబ్రవరి నెలలో అత్యధికమైన ఎండలు మనము నమోదవుతాయని ముఖ్యంగా డిసెంబర్ నెల చివరిలోనే మనం చెప్పడం జరిగింది. మనం చెప్పిన విధంగానే ఫిబ్రవరి నెలలోనే ఎండల తీవ్రత తారాస్థాయికి చేరటం జరిగింది, ముప్పై ఎనిమిది డిగ్రీల వరకు. ఇక మార్చి నెలలో కూడా నలభై డిగ్రీలు దాటుతుందని మీకు జనవరి నెలలోనే అప్డేట్ ఇచ్చాను. మనం చెప్పిన విధంగానే ప్రస్తుతం నలభై వైగా వైపుగా రాయలసీమ కానీ, కోస్తాంధ్ర కానీ, అలాగే తెలంగాణ చాలా ప్రాంతాల్లో ముప్పై ఏడు నుంచి నలభై డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. ఇది రానున్న రోజుల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు డిగ్రీల వరకు కూడా చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి మధ్యాహ్నం సమయంలో ప్రజలు బయటకు వెళ్ళే సందర్భంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చోట్ల ఎండల తీవ్రత అత్యధికంగా పదకొండు గంటల నుంచి రెండు గంటల సమయంలో మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే చాలా ప్రాంతాల్లో ఉదయం ఆరున్నర గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఎండల తీవ్రత పతాక స్థాయిలో ఉండటానికి సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దీనికి అనుగుణంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా మధ్యాహ్నం సమయంలో ఎండలకు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత పరిస్థితి. రానున్న రోజుల్లో ఎండల తీవ్రత ఇంకాస్త పెరిగే అవకాశం ఉంది. ఏప్రిల్ మే నెలలు వచ్చేసరికి మనకి నలభై నాలుగు నుండి చాలా ప్రాంతాల్లో నలభై ఎనిమిది వరకు కూడా నమోదయ్యే అవకాశం, నలభై తొమ్మిది వరకు కూడా టచ్ అవ్వచ్చు. కాబట్టి ఓవరాల్గా మనకి నలభై నాలుగు కంటే ఎక్కువగా మనకి రానున్న రోజుల్లో ఏప్రిల్ మే నెలల్లో చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఎండల తీవ్రత ఏ విధంగా ఉండబోతుంది రానున్న రోజుల్లో అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనకి తాగునీటికి చాలా చోట్ల ఇబ్బందికర పరిస్థితులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సాగునీటికి రైతాంగం మొత్తం కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వరి పంట సాగు చేసిన రైతులకి ముఖ్యంగా ఇబ్బందులు వస్తాయని మీకు జనవరి చివరిలోనే చెప్పాను. ఫిబ్రవరి మార్చి నెలలో చాలా పంట పొలాలు ఎండిపోయే పరిస్థితికి వచ్చే అవకాశం ఉందని మనం చెప్పిన విధంగానే ప్రస్తుతం అయితే చాలా చోట్ల పంట పొలాలు ఎండిపోయే పరిస్థితులు అయితే వస్తున్నాయి. కాబట్టి దీనికి అనుగుణంగా వరి రైతులు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల నీళ్లకు ఇబ్బందులు సాగునీటికి వచ్చే పరిస్థితులు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ తాగునీటికి చాలా ఇబ్బందికర పరిస్థితులు మనం చూడటానికి సూచనలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ప్రస్తుతం అయితే ప్రతి చోట కూడా ఎండల తీవ్రత పెరుగుతుంది కాబట్టి పూర్తిగా కూడా నీళ్ళన్నీ ఇంకిపోయే పరిస్థితి, బోర్లన్నీ ఎండిపోయే పరిస్థితి అయితే ప్రస్తుతం అయితే మొదలవుతుంది. కాబట్టి దీనివల్ల మనం రానున్న మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో చాలా ప్రాంతాల్లో అత్యధికంగా నీళ్ల కొరత తాగునీటికి కానీ అలాగే రోజువారీ నీళ్ల వాడకానికి కానీ ఇబ్బందికర పరిస్థితులు చూడటానికి సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే పూర్తిగా కూడా వర్షాలు, అకాల వర్షాలు ఎప్పుడు పడతాయి అనే దాని గురించి విషయంలోకి వెళ్తే మనకి మూడో వారంలో మనం వర్షాలను చూడటానికి అకాల వర్షాలు అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలు అంటే ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, హైదరాబాద్కి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాలు కానీ, కరీంనగర్ లాంటి ప్రాంతాలు కానీ, అలాగే మహబూబ్ నగర్ జిల్లా కానీ, ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలు ఏజెన్సీ ప్రాంతాలు, ముఖ్యంగా అకాల వర్షాలకి పుట్టినిల్లు ఏజెన్సీ ప్రాంతాలు, అలాగే మెట్టినిల్లు మనము ఉత్తర తెలంగాణ జిల్లాలని చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతాల్లో రానున్న రోజులు అకాల వర్షాలు ఉంటాయి. మిగిలిన ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ ఉండే సూచనలు అయితే ఉన్నాయి. దాని గురించి మీకు రానున్న రోజుల్లో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఓవరాల్గా ఈ వీడియోలో మీకైతే చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. శ్రీలంక దగ్గర ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడబోతుందని మొదటి అప్డేట్ అయితే ఇచ్చాను. రెండో అప్డేట్ మనం చూసుకుంటే మనకి పదకొండో తారీఖు చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అన్నమయ్య కానీ, సత్యసాయి కానీ, కడప కానీ, నెల్లూరు జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో పదకొండు పన్నెండు తారీఖుల్లో అక్కడక్కడ చెదురుమదురుగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడటానికి అవకాశాలు ఉన్నాయని ఒక అప్డేట్ రెండో పాయింట్ ఇచ్చాను. ఇక మూడో పాయింట్ విషయానికి వస్తే శ్రీలంక దగ్గర ఆవర్తనం ప్రభావంతో శ్రీలంక దేశంతో పాటుగా తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖుల్లో నమోదయ్యే అవకాశం ఉందని మూడో పాయింట్ అప్డేట్ అయితే ఇచ్చాను. ఇక నాలుగో పాయింట్ తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత అత్యధికంగా ఉంటుంది. దాదాపు నలభై డిగ్రీల వరకు, దాదాపు ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు డిగ్రీల వరకు కూడా రానున్న రోజుల్లో చూసే అవకాశం ఉందని నాలుగో పాయింట్ అప్డేట్ అయితే ఇచ్చాను. ఇక ఐదో పాయింట్ మీరు తాగునీటికి సాగునీటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు రానున్న రోజుల్లో నీళ్ల కొరత గురించి అప్డేట్ అయితే ఇచ్చాను. ఇక ఆరో పాయింట్ విషయానికి వస్తే మీకు అకాల వర్షాలు రానున్న రోజుల్లో మూడో వారంలో కొన్ని ప్రాంతాల్లో ఉండే సూచనలు ఉన్నాయని మీకు అప్డేట్ అయితే ఇచ్చాను. ఓవరాల్గా ఈ వీడియోలో మీకు ఆరు పాయింట్స్ అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి చాలా ఇంపార్టెంట్ వీడియో. కాబట్టి ఓవరాల్గా ప్రస్తుతానికైతే తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత రానున్న రోజుల్లో పెరిగే అవకాశం ఉంది. పదకొండో తారీఖు పన్నెండో తారీఖు శ్రీలంక దగ్గర ఆవర్తనం ప్రభావంతో రాయలసీమలో కొన్ని చోట్ల అకాల వర్షాలు పడే సారీ శ్రీలంక ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమ ఈ ప్రాంతాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు పడటానికి సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. రేపు లేదా ఎల్లుండి వీడియోలో మీకు కన్ఫర్మేషన్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితి, అలాగే మన భారతదేశంలో ఏ విధంగా వాతావరణ పరిస్థితులు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్ అలాగే విశ్లేషణ. Thank you అండి.